సో సింగరేణి సంస్థలో ఏదైతే సెక్యూరిటీ విభాగం ఉంటుంది, ఇది ప్రైవేట్ సెక్యూరిటీ విభాగం. ప్రైవేట్ సెక్యూరిటీ విభాగంలో మరి బెల్లంపల్లి ఏరియాలో చూసుకుంటే మరి నూట అరవై నాలుగు మంది మరి ప్రైవేట్ సెక్యూరిటీ ఇక్కడ మరి ఏదైతే సింగరేణి ఆస్తులను కాపాడుతుంది. మరి వీరికి ఉద్యోగ భద్రత ఉందా అంటే ఈ రోజున లేదనే చెప్పవచ్చు. అకారణంగా చిన్న చిన్న కారణాలకు వీరిని తీసేసే ప్రయత్నాలతో పాటు వీరి నుంచి కొత్త వాళ్ళను అపాయింట్ చేస్తూ పెద్ద మొత్తంలో ధనార్జనకు మరి ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్స్ కానీ అధికారులు కానీ అటువైపు మొగ్గు చూపుతున్నారనే ఆరోపణలతో కొంతమంది బాధితులు మరి ఇప్పుడైతే మరి వాళ్ళ బాధ వెళ్ళపుచ్చుకుంటున్నారు. వీరిపైన కక్ష సాధింపుతోటే మరి ఇలాంటి చర్యలు తీసుకుంటున్నారు అంటున్నారు. మరి వీళ్ళకు ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మరి సెక్యూరిటీ విభాగంలో మరి వీరు మరి విధులు నిర్వహిస్తున్న వీళ్ళకు ఉద్యోగ భద్రత ఏ విధంగా కరువైందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ చెప్పండి, అసలు సెక్యూరిటీ విభాగం అనేది సింగరేణి ఆస్తులను కాపాడుతుంది. అటువంటి ఉద్యోగంలో ప్రైవేట్ సెక్టార్లో చేస్తున్నారు, మీ మీద ఎలాంటి మరి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, మీ ఉద్యోగ భద్రత ఎందుకు కరువైంది?
ప్రైవేట్ సెక్యూరిటీ దాదాపుగా నూట అరవై మూడు మంది ఉన్నాం. నూట అరవై మూడు మందిలో దాదాపు నూట ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. మాకు డ్యూటీలో మాకు చాలా అంటే చిన్న చిన్న విషయాలకు కూడా మమ్మల్ని డ్యూటీలకు పది రోజులు డ్యూటీ, పదిహేను రోజులు డ్యూటీ ఆపడం జరుగుతుంది. అందుకే మేము ఈరోజు జిఎం గారిని కలవడానికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చినాము.
సో ఎలాంటి సమస్యలు జిఎం గారి దృష్టికి తీసుకెళ్లారు, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి ఈ ఏరియాలో?
అంటే మొన్న ఒక గార్డు జస్ట్ ఒక మూడు నిమిషాలు లేట్గా రావడంతో ఆ రెండు గంటలు డ్యూటీ చేయించుకొని కూడా ఆయనను తర్వాత డ్యూటీకి ఇంటికి పోమని చెప్పడం జరిగింది. అలాగే మన మన విఘ్న మా ఇన్ఫర్మేషన్ ఏంటంటే మాకు ఇక్కడ సమస్యలు ఏమైనా గార్డులకు ఇంటిమేషన్ ఇస్తే కూడా దానికి కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు.
సో పాత కంపెనీ ఎప్పుడైతే మరి దాని టెండర్ కంప్లీట్ కాగానే కొత్త కంపెనీ అంటూ వస్తుంది. ఇప్పుడు ఈ తరుణంలో కొత్త వాళ్ళని అపాయింట్ చేస్తూ పాత వాళ్ళని తీసుకు తీసివేయడం అనేది జరుగుతుందనే ఆరోపణ ఉంది. ఇది వాస్తవమా అవాస్తవమా?
అంటే కొత్త వాళ్ళని కూడా రిక్రూట్మెంట్ చేయడానికి జరుగుతుంది నిజమే, కానీ కాకపోతే ఇంకా పూర్తిగా మాకు మేము చెప్పడం ఇది కూడా ఇది కూడా ఇంటిమేషన్ చెప్పడం జరిగింది.
సో ప్రధానంగా ఏదైతే పది పదిహేను సంవత్సరాల నుంచి మీరు ఈ సింగరేణిలో మరి సింగరేణి నమ్ముకొని ప్రైవేట్ ఉద్యోగం చేసి కుటుంబాలను ఎల్లదీస్తున్నారు, అటువంటి వాళ్ళని ఈ రోజు తీసేస్తే ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఉన్నాయి?
మేము గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాము. ఇప్పుడు మేము మమ్మల్ని ఇళ్ళకెళ్ళి తీసేస్తే మేము బయట చేసుకోవడానికి ఎటువంటి ఉద్యోగాలు లేవు. మేము రోడ్డున పడతాము, మా కుటుంబం రోడ్డున పడుతుంది. మమ్మల్ని నమ్మి మా కుటుంబం ఉన్నది. ఈరోజు మమ్మల్ని ఈ రకంగా చిన్న చిన్న రిపోర్ట్లకు పది రోజులు ఆపితే మేము ఎట్లా కుటుంబాన్ని గడపాలి? మా మీద కక్ష చేస్తూ మీరు వేరే పనులు ఏమైనా చేసుకోపోన్లే అని చెప్పి మీరు ఈ ఉద్యోగానికి అర్హులు కాదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది.
సో ప్రధానంగా ఏదైతే ఇక్కడ ఈ ఏరియాలో ఎటువంటి అధికారులు మీ పైన వాంటెడ్లీ మీకు ఇలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, మరి జిఎం గారికి తెలపడంతో మీ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పాడా?
జిఎం గారు సానుకూలంగా స్పందించారు. ఏదైనా సమస్య ఉంటే నా నా దగ్గర రండి, నేను కంపల్సరీ మీ మీద ఏ అధికారి అయితే చర్యలు తీసుకుంటున్నా ఆ అధికారిని నేను కంపల్సరీ అడిగి మీకు తగు చర్య తీసుకొని న్యాయం చేస్తా అన్నాడు. ఒక్కొక్క గార్డుని పది రో పది రోజులు ఆపడం వల్ల వాళ్ళ కుటుంబం పోషించలేక రోడ్డున పడే అవకాశం ఉంది. సరే, ప్రైవేట్ పనికి పోతే, ఒక ఎలక్ట్రీషియన్ పనికి పోతే అదే ఎలక్ట్రీషియన్ పని చేసుకొని నువ్వు ఎందుకు వస్తున్నావు ఇందులో? సరే, నీకు బర్రెలు ఉన్నాయి, గొడ్లు ఉన్నాయి, పాలు పిండుకొని బతుకు తప్ప ఈ సెక్యూరిటీకి నువ్వు పని చేయవు, చల్ వెళ్ళు, దుర్భాషంగా మాట్లాడుతున్నావు. ఏం మా ఒక ఉద్యోగాన్ని నమ్ముకొని ఇక్కడికి వచ్చిన వల్గర్ భాష మాట్లాడకుండా ఉండాలనేదే మా కోరిక.
ప్రధానంగా ఏదైతే ఇప్పటికీ ఎవరైతే బాధితులు ఉన్నారో వీరికి ఎలాంటి నోటీస్ చేయకుండా మరి రిమూవ్ చేస్తున్నారు, పక్కకు పెడుతున్నారు. ఇలాంటి చర్యలపైన మీ యూనియన్ తరపున కానీ మీరు ఎలాంటి మరి సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు?
ఇప్పుడు జిఎం సార్కు చెప్పాము, సార్ ఇది ఏదన్నా చిన్న రిపోర్ట్ అయితే చాట్లకి వెళ్ళి పది రోజులు తీసేయడము, తర్వాత పదిహేను రోజులకు నేను చెప్పినప్పుడే రావాలి, నా గల్మ దొక్కాలి, నన్ను నా గల్మ కాడ చల్ వెళ్ళు, నువ్వు నాకు కనబడకని దుర్భాషలు ఆడుతున్నారు. అది మంచి పద్ధతి కాదని అంటున్నాం.
ఎటో సో ఎవరు సింగరేణి అధికారులు చేస్తున్నారో, ప్రైవేట్ సెక్యూరిటీ అధికారులు చేస్తున్నారా?
మా సెక్యూరిటీ ఆఫీసర్ ఉమాకాంత్ సార్.
మమ్మల్ని హీనంగా చూసే పరిస్థితి సింగరేణి ఏరియాలోని మరి సింగరేణి అధికారే ఈ విధంగా ఉన్నాడు. మాలాంటి చిన్న చిత్క ఉద్యోగులను మరి తీసివేస్తే కుటుంబాల పోషణ చాలా దుర్భరంగా కష్టంగా మారుతుంది అంటున్నారు. దీనిపైన మరి ఏదైతే బెల్లంపల్లి జీఎం వెంటనే స్పందించి మా సమస్యలన్నీ తీర్చాలని మరి ఏదైతే ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ కోరుతున్నారు. కెమెరా పర్సన్ రామ్తో రమేష్, సింగరేణి ఏరియా నుంచి.